Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. అందరూ హ్యాపీగా జాగరణ చేసి పూజ చేసుకొని అందరూ ఫాస్టింగ్ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత మా మ్యాగీ ముచ్చట్లయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. యాక్చువల్గా మా మ్యాగీ గాడికి ఏంటంటే మంత్లీ వన్స్ అట్లా దానికి ఇయర్లో కొంచెము లైట్గా ఈచింగ్ అనేది వస్తుంది అనమాట. ఎందుకో ఏమో తెలీదు. సో ఈచింగ్ వస్తుందని చెప్పి మా హస్బెండ్ మెడిసిన్ తీసుకొచ్చి, రా మ్యాగీ నీకు మెడిసిన్ అప్లై చేస్తా అని చెప్తే ఎంత బాగా వచ్చి ఒళ్ళో పడుకొని ఎట్లా అది అప్లై చేయించుకుంటుందో చూసారా అండి మందుని. అసలు దానికి ఎంత ఇష్టం అంటే అట్లా ఒళ్ళో పడుకొని మెడిసిన్ పోయించుకోవడము చాలా ఇష్టం అండి దానికి. అసలు ఎంత ముద్దుగా పడుకుంటుందో ఒళ్ళో వచ్చి, మ్యాగీ రా నీకు మందు పెడతా అంటే చాలు వచ్చి ఇట్లా పూయించేసుకుంటుంది. వీటికి ఎందుకో ఏమోనండి అసలు ఈ డాగ్స్ చాలా సెన్సిటివ్ ఉంటాయి. అసలు ఎంత కేరింగ్గా చూసుకోవాలండి ఈ డాగ్స్ని, అంత కేరింగ్గా చూసుకోవాలన్నమాట. అసలు మా హస్బెండ్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. అది కొంచెం ఈచింగ్ వచ్చిందంటే అప్పుడే తెలిసిపోతుంది, అసలు అన్ఈజీగా ఉంటుంది, చెవులన్నీ ఇట్లా ఇదిలిస్తుంది అనమాట. సో అందుకోసం మా హస్బెండ్ చూసారా ఎంత నీట్గా అప్లై చేస్తున్నాడో. దానికి ఒక డ్రాప్స్ కూడా ఇచ్చారు, అది ఇయర్ డ్రాప్స్ వేసి దాన్ని మంచిగా కాటన్తో తుడిచి అట్లా క్రీమ్ అయితే అప్లై చేయాలన్నమాట. అలా అప్లై చేస్తే మనకు 2 డేస్ కల్లా నీట్గా బ్లాక్నెస్ అనేది పోయి మంచిగా అవుతుంది అనమాట. లేదంటే అది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది పాపం. సో అందుకోసం మా హస్బెండ్కి ఇది ఒక ప్రాబ్లం అనమాట. దానికి ఏమైనా వస్తే చాలు తినికొచ్చినట్లు ఫీల్ అయిపోయి చాలా కేర్ఫుల్గా చూసుకుంటాడు. అసలు ఎంత బాగా ముద్దుగా అప్లై చేయించుకుంటుందో చూసారా, ఎంత బాగా కాళ్ళు వేసి వాళ్ళు ఎంత బాగా కూర్చుందో. అట్లాగే దానికి నెక్ కింద కూడా దానికి లైట్గా మరి ఈచింగ్ అంటే రెడ్డిష్ అయిపోయింది అనమాట. దానికి కూడా చూసి అప్లై చేస్తున్నాడు. మా ఆయనకి అదే పనమాట, దాని బాడీలో ఎలా ఉంది ఏంటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. సో అలా ఉంటేనే మనం డాగ్స్ని పెంచగలము. అసలు డాగ్స్కి చాలా కేరింగ్ ఇవ్వాలండి. ఇలాంటి సెన్సిటివ్ డాగ్స్కి అయితే చాలా చాలా కేరింగ్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అసలు మా మ్యాగీ గాడు ఒక విధంగా చెప్పాలంటే లక్కే అనుకోవాలి. ఎందుకంటే ఇంత కేరింగ్గా చూసుకోవడము, ప్రతిదీ అబ్జర్వ్ చేసి దానికి కేరింగ్ ఇవ్వడం అనేది అంత ఈజీ అయితే కాదండి. మా లక్ డాగ్ అయితే చాలా లక్. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అడుగుతున్నాడు అనమాట, అన్నం పెడతారా అని. దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఇప్పుడు.
అన్నం నువ్వు అన్నం తింటావు తినవా చెప్పు. ఏంది మూత ఎట్లా పెడతాయండి? ఏంటి ఏంటి మూత అట్లా పెడితే అర్థమేంటి? భయపడాలా నీకు? ఆ?
ఆ? వదులు. వదులు. ఏది వద్దా అన్నం వల్ల? ఆకలేదా? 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 దుబ్బే, నేను పైకి పోతున్నా. ఎందుకు వస్తున్నావు? నా ఎందుకు వస్తున్నావు? ఏం వద్దు, పో పో, నువ్వేం రావద్దు, పో పో. నేను పైకి పోతున్నాను, నువ్వు వస్తే తంతా.
మ్యాగీ పైకి పోతున్నాడు పో నాన్న, అదిగో పైకి. మ్యాగీ ఆబట్ ఆబట్, ఎక్కడికి మొహం ఆబట్, చూడు చూడు, ఆమ్ తిందిరా, ఆమ్ తిందిరా, చూడు కుడుతుంది, ఆమ్ తిందిరా నాన్న, ఆమ్ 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 ఆ పెట్టుకో. నీకు రోజు నోట్లో పెట్టుకు తినడానికి కూడా ఆకలి లేదా నీకు? బాగా ఎక్కువ చేస్తున్నావు మ్యాగీ, నువ్వు టూ మచ్ చేస్తున్నావు. చిన్నపిల్లలకు పెట్టినట్టు పెట్టాల్సి వస్తుంది రోజు నోట్లో అన్నం. తినవా నువ్వు? ఆమె తినవా? రోజు నోట్లో పెట్టాలా నీకు? నోట్లో పెడితేనే తింటావు మ్యాగీ? మళ్ళీ ఆకలేస్తుంది కానీ తినదు, బలుపు, ఓవర్ యాక్షన్ బాగా చేస్తుంది మా మ్యాగీ చూడండి. రోజు ఇట్లా నోట్లో పెడుతారా మా మ్యాగీ? చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు. మా మ్యాగీ గాడికి ఎవ్రీడే ఇలాగే పెట్టాలండి. 3 పూట్ల ఇలాగే నోట్లో పెడితేనే తింటుంది, లేకపోతే అస్సలు టచ్ కూడా చేయట్లేదు అనమాట అన్నం అనేది. సో కంపల్సరీ దానికి డైలీ ఇలా ముద్దలు పెట్టాలన్నమాట. మా పిల్లలకు కూడా చిన్నప్పుడు ఇలా పెట్టామో లేదో కానీ మా మ్యాగీ గాడికి ఇలా పెట్టాల్సి వస్తుంది డైలీ. పెట్టకపోతే ఇంకా తినదండి, అలాగే వదిలేస్తుంది, తినకుండా అలాగే పడుకుంటుంది అనమాట. ఏంటో మరి అర్థం అవ్వట్లేదు. ఫస్ట్లో తీసుకొచ్చిన కొత్తలో బాగానే తినేది, ఆ తర్వాత ఎందుకో ఏమో మా హస్బెండ్ ఒకసారి సరిగ్గా తినలేదని చెప్పి నోట్లో పెట్టాడు ఒక 2 డేస్. ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎంత చేసినా కూడా అది మారట్లేదండి. ఆకలి ఉంటుంది కానీ తినడానికి మాత్రం ఒళ్ళు బద్ధకము. సో ఇలా నోట్లో పెడితే మాత్రం మంచిగా తినేస్తుంది. సో ఇలా ఉంటాయండి డాగ్ కష్టాలు. మీరు చూడండి, మీ డాగ్స్ కూడా ఇలాగే నోట్లో పెడుతున్నారా లేకపోతే మంచిగా మీ డాగ్స్ ఇలా తినేస్తాయేమో మాకు తెలియదు. కానీ మా మ్యాగీ గాడైతే బాగా గారాబాలు అయితే చేసేస్తున్నాడు, అసలు భరించలేకపోతున్నాను దీన్ని. ఇది వచ్చేసి దానికి ఈ మధ్య కొత్తగా స్పెట్స్ కావాలంట. మా జానీకి ఈ మధ్య హెడేక్ ఉందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్పెట్స్ ఇచ్చాడనమాట. సో సరే కదా అని చెప్పి మా జాను స్పెట్స్ పెట్టుకుంటే దానికి కూడా స్పెట్స్ కావాలంట. సో పాతవేవో స్పెట్స్ ఉండి మా జాను పెడితే ఎంత ముద్దుగా పెట్టుకుందో చూసారా. ఒకప్పుడు స్పెట్స్ పెడితే అసలు దానికి ఇష్టం ఉండేది కాదు, తీసి పడేసేది. ఇప్పుడు ఎక్కడున్నా స్పెట్స్ వెతుక్కొని మరీ తీసుకుంటుంది.
దానికి ఎవరన్నా ఏదన్నా పెట్టుకున్నారంటే ఆ ఐటెం దానికి కావాలన్నమాట. చిన్నపిల్లలు గారాబం ఎట్లా చేస్తారో అలా చేసేస్తుంది. అన్నిటికీ ఆపోజిట్ పోటీ అనమాట. వాళ్ళ దగ్గర ఏముంటే దానికి కూడా అదే కావాలి. ఇవ్వకపోతే అగో అట్లా చేస్తుంది అనమాట. చూసారా ఎట్లా అలిగి బొల్లో పడుకుందో. మా జాను ఏమో స్పెట్స్ ఎందుకే నీకు అంటే వినట్లేదు. ఎక్కడున్నా సరే అండి స్పెట్స్ వెళ్ళి తీసుకొచ్చేసుకుంటుంది. అసలు మాట వినదండి, మొండిది అయిపోయింది మా మ్యాగీ గాడు. అసలు అక్కడ స్పెట్స్ వేసానని చెప్పి టేబుల్ మీద అలాగే చూస్తుంది. అమ్మగారికి అన్ని చేతికి అందించాలన్నమాట, వెళ్ళి తీసుకోదు, మొండిది మబ్బుది. సో మా జానుగాడు స్పెట్స్ పెట్టుకొని కూర్చుందని చెప్పి ఆ స్పెట్స్ ఇస్తావా లేదా అని చెప్పి చూస్తుంది. సరే కదా అని చెప్పి పాత స్పెట్స్ దానికి పెట్టామన్నమాట. దానికి ఒకటి ఐకి అది లేదనమాట. సో అలా మా మ్యాగీ గాడు అల్లరి అయితే బాగా భరించలేకపోతున్నాం అనమాట. సో స్పెట్స్ అయితే ఎంత ముద్దుగా పెట్టించుకుందో అసలు తీయట్లేదు, చాలా ముద్దుగా ఉందండి మా మ్యాగీ గాడైతే. అసలు దీనికి బాగా మేము ఏం చేస్తే అది చేయడము, మాకు ఎట్లా అంటే దాన్ని భరించలేకపోతున్నాం మా మ్యాగీ గాడి అల్లరి. చూసారా ఎట్లా వేషాలు వేస్తుందో. మా జాను కూడా సరిపోయింది దానికి తగ్గట్టుగానే. అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు జాను, స్పెట్స్ పగిలిపోతాయి అవి కింద పడి అంటే అసలు వింటుందా? దానికి ఎట్లా పడితే అట్లా వేషాలు వేస్తుంది. చూసారా ఎంత ముద్దుగా పెట్టించుకుందో మా మ్యాగీ గాడి స్పెట్స్.
ఎలా ఉన్నాను నేను? హీరోయిన్ లా ఉన్నాను కదా నేను. చూసారా, మా జానుగడి కంటే నాకే మంచిగా సూట్ అయ్యాయి స్పెట్స్. ఎంత ముద్దుగా ఉన్నానో, హీరోయిన్ లా ఉన్నా. నాకు కూడా స్పెట్స్ ఇప్పియచ్చు కదమ్మా, పెట్టుకుంటాను. జానుగాడేమో నాకు ఇవ్వట్లేదు, నాకేమో స్పెట్స్ కావాలంటే మీరు వినరు.
సో అలా మా మ్యాగీ గాడైతే మా జానుగాడి స్పెట్స్ లాక్కుంటూనే ఉంటుంది అనమాట. అది కళ్ళకు పెట్టుకోవడం ఆలస్యము, దాని దగ్గర నుంచి లాగేసుకుంటూనే ఉంటుంది మా మ్యాగీ గాడు. సో అలా మా మ్యాగీ గాడి అల్లరైతే భరించలేకపోతున్నామండి. సో అది చేసే అల్లరి మొత్తం మేము ఇలా క్యాప్చర్ చేస్తూ ఉంటానన్నమాట. ఎవ్రీ మూమెంటు నాకు ఇష్టము అది చేసే అల్లరి. చూసారా ఎలా పైకి ఎక్కి దాని స్పెట్స్ లాగేసుకుంటుందో. అసలు దాన్ని తెలివి మెచ్చుకోవాలండి. పైకి ఎక్కి దాని మీద ఫేస్ పెట్టి ఎలా స్పెట్స్ లాగేస్తుందో చూడండి. దానికి స్పెట్స్ మీద ఎందుకో అంత ఇంట్రెస్ట్ నాకు అర్థం అవ్వట్లేదు. అంతకుముందు పెడితే ఒక నిమిషం కూడా పెట్టుకునేది కాదు, అలాంటిది ఇప్పుడు స్పెట్స్ కావాలంట మా మ్యాగీ గాడికి. సో మా మ్యాగీ గాడికి రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుందండి అసలు. అమ్మో మా మ్యాగీయా మజాకనా. సో మా జానుకి చెప్తే వినదు, అలా ఇవ్వద్దు జాను మళ్ళీ అవి ఫ్రేమ్ పోతుందంటే మా జాను కూడా వినదనమాట, దాన్ని తగ్గట్టే చేస్తుంది. ఇది వచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను మ్యాగీ బాయ్ అన్నానని అది నన్ను చూడ్డానికి వస్తుంది అనమాట, ఎక్కడికి వెళ్ళిపోతున్నానా అని చెప్పి. ఇది మా మ్యాగీకి మా జాను డాక్టర్ అంట.
సో డాక్టర్ అంట ఈమెకి ఆమెకి ఏమేమి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో ఈమె అంట మొత్తం చెక్ చేస్తుందంట. సో అందుకోసమని కూర్చోబెట్టి దానికి బిస్కెట్లు పెడుతుంది. ఫస్ట్ బిస్కెట్ పెట్టి మాస్క్ పెట్టుకుందనమాట. సో ఆ మాస్క్ కూడా కావాలంటండి. అసలు ఏదన్నా కొత్త వస్తువు చూసిందంటే చాలు, ఆ వస్తువు అనేది దాని దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. సో అది జోబులో పెట్టుకుందని చెప్పి ఆ మాస్క్ కోసం చూసారా ఎట్లా మీదెక్కుతుందో. ఆ క్యాప్ కావాలంటిది, మాస్క్ కావాలంటిది. అసలు అమ్మా, మా మ్యాగీని అసలు భరించలేకపోతున్నామండి అల్లరి అసలు.
మా జానుగాడు అడుగుతున్నాడు.
నీకు హెడేక్ ఉందా, స్టమక్ పెయిన్ ఉందా, ఏముంది అంటే ఎంత బాగా ఆలకిస్తుందో అది చెప్పేది మా జాను. సో అలా క్యూట్ మెమొరీస్ చాలా బాగుంటాయండి, చాలా ముద్దుగా అనిపిస్తాయి. అందుకే నేను పెట్టే ప్రతి వీడియోలో ఈరోజు పెట్టే వీడియోకి నెక్స్ట్ పెట్టే వీడియోకి సంబంధం అనేది ఉండదన్నమాట. టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ మెమొరీస్ ఉంటాయి మా మ్యాగీ గాడివి అయితే. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను అలా క్యాప్చర్ చేస్తాను. దానికి అలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంది అంటే అలా లోపల అలా డ్యాన్స్లు వేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి స్పెట్స్ పట్టుకొని మా జానుకి ఇవ్వమంటే ఇవ్వకుండా చూసారా ఎలా పరిగెత్తేస్తుందో. దీనికి టేబుల్ చుట్టూ తిరగడం అంటే చాలా ఇష్టం అండి. దాగుడు మూతల్లాగా ఆడుకోవడం అంటే మనిషి అటు వస్తే ఇటు వస్తుంది, ఇటు వస్తే అటు వస్తుంది. సో ఇవ్వమ్మా మ్యాగీ, అవి మళ్ళీ ఏమైనా గుచ్చుకుంటాయంటే ఇవ్వట్లేదు. మా భవ్య వచ్చేసి దానికి బొట్టు పెట్టిందనమాట. చూసారా మా మ్యాగీ ఎంత క్యూట్గా ఉందో బొట్టు పెట్టుకుంటే. సో అలా మా జాను ఏం చేస్తుందంటే స్పెట్స్ ఎందుకు నీకు, ఇచ్చేస్తావా లేదా అని చెప్పి లాగేసుకుందనమాట. లాగేసుకుందని చెప్పి అది ఒక్కసారిగా మళ్ళీ మా జాను దగ్గర లాగేసుకొని కిందికి పరిగెత్తేస్తుంది అనమాట. చూసారా ఇవ్వట్లేదని ఎలా అరుస్తుందో. అవి పాత స్పెట్స్ కదా అని చెప్పి ఇంకా మా జాను కూడా వదిలేస్తుంది అనమాట, సరే ఆడుకో అని చెప్పి. సో అలా ఈవిడ గారికి అన్నీ మేము స్పేర్ పార్ట్స్ పెట్టుకొని ఆమెకు అడిగినప్పుడల్లా ఇలా ఇస్తూ ఉండాలన్నమాట. కానీ దీనికి వచ్చేసి టాయ్స్ అంటే చాలా ఇష్టం అండి. బొమ్మలు అసలు ఒక బొమ్మని చూసుకుందంటే మరుసటి రోజు మార్నింగ్ లేవగానే ఆ బొమ్మ ఎక్కడుందా అని ఎత్తుక్కుంటూ ఉంటుంది అనమాట. అలా గమనిస్తూ ఉంటుంది దాని బొమ్మ ఎక్కడ పెట్టుకున్నానా అని చెప్పి. సో మా జాను వచ్చేసి స్పెట్స్ తీసుకొని పరిగెత్తుతుంటే దాని మీద ఎక్కేసి చూడండి ఎట్లా లాగేసుకుంటుందో. ఇలా అల్లరి మొహంది అయిపోయింది మా మ్యాగీ గాడు. చూసారా ఎట్లా చుట్టూ తిప్పిస్తుందో మా జానుని. అసలు భలే నవ్విస్తుందండి ఇట్లా ఆడుకుంటూ మమ్మల్ని అయితే. అసలు భలే తిరిగేస్తుందండి రౌండ్గా, ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు వెళ్తుంది. అసలు భలే ముద్దుగా ఆడుకుంటారు మా మ్యాగీ జాను అయితే.
సో అలా మా మ్యాగీ గాడు మా జాను అలిసిపోయి అలా సోఫాలో కూర్చున్నారనమాట ఆడి ఆడి. సో ఎట్టకేలకైతే మా మ్యాగీ అయితే స్పెట్స్ అయితే ఇవ్వట్లేదు, దాని నోట్లో అలాగే పెట్టేసుకుంది. ఏదైనా గట్టిగా అడిగితే అలా తోక ఊపేస్తూ ఉంటుందన్నమాట. మా జాను చెప్తుంది, అమ్మ నువ్వు తీసుకో దాని దగ్గర స్పెట్స్ నీకు ఇస్తుందేమో అని. నేను వచ్చి అడుగుతుంటే అది చూసారా నోట్లో ఎలా పెట్టేసుకుందో. అది ఆల్రెడీ ఇరిగిపోయింది, పాతదే అనమాట. సో దానికి చెప్తే వినకుండా నాకు ఇవ్వమంటే ఇవ్వట్లేదు, గట్టిగా అరిస్తే అప్పుడు ఇస్తుంది అనమాట. ఏంటి మ్యాగీ ఇలా చేసేసావు, దీన్ని పాడు చేసావు అని అరిస్తే దానికి భయం అనమాట. అలా అరిస్తే అమ్మో ఎక్కడ కొట్టేస్తారో అని. సో అలా మా మ్యాగీ గాడి అల్లరి ప్రతిదీ నేను ఇలా క్యాప్చర్ చేస్తూనే ఉంటానండి. మీకు ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా మ్యాగీ గాడి వీడియోస్ ప్రతి ఒక్కరూ లైక్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. సో ఇలా మా మ్యాగీ గాడి విశేషాలను మీకు ప్రతి వీడియోలోనూ ఇలా మీకు షేర్ చేస్తూనే ఉంటానండి. Please like, share, subscribe my channel friends. All of you. Bye friends, bye.